కూడా వస్తుంది బడ్డే ఎన్ని రోజులు చూడలే కానీ పండాకులు వచ్చినాయి వానకు.
హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు మిరప పంట చాలా బాగుంది, ఏపుగా పెరిగి ఇప్పుడు చివరి దుక్కి దున్నడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో మొత్తానికి ఇప్పుడు దున్నే అవకాశం లేదు కాబట్టి ఇది చివరి దుక్కి కాబట్టి చివరి దుక్కి వరకు నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు నెల పదిహేను రోజులకు అతను వాడిన మందులు, అదేవిధంగా ఎరువుల యాజమాన్యం ఏ విధంగా పాటించారనేది పూర్తి స్థాయిలో సమాచారం కూడా రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు చేయాల్సింది మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చివరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నమస్కారం అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. సారయ్య, మండల సారయ్య,
మీ ఏ మండలం కింద వస్తుంది? ఏ కే సముద్రం మండలం.
కేసముద్రం మండలం.
ఈ ఎన్ని సంవత్సరాలుగా మీరు మిరప సాగు చేయడం జరుగుతుంది?
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుంది. అన్న, ఇప్పుడు లాస్ట్ ఇయర్ చాలా వరకు వెస్టర్న్ త్రిప్స్ అవి బాగా భయపడ్డారు. ఈసారి ఎలాంటి సమస్యలు ఉన్నాయి మిరప పంటలో?
ఈసారి పోయినసారి అయితే బాగా నల్లి అది వచ్చి ఈ స్టేజ్కి రాగానే తగ్గిపోయింది తోట, అసలు బిల్కులు తగ్గిపోయింది. ఈసారి అయితే కనపడట్లేదు, అదైతే నల్లి అనేది కొంచెం కనపడట్లేదు ఇంతవరకు అయితే. సో చాలామంది వచ్చి చూసారు ఇక్కడికి వచ్చి, ఎవరైనా లేదన్నా అని చెప్పి చెప్పారు.
ఎన్ని ఎకరాలు ఉంది ఈ మిరప పంట ఇప్పుడు?
ఇది ఎకరం పది గుంటలు ఉంటుంది.
ఎకరం పది గుంటలు. ఇప్పటికీ నాటి ఎన్ని రోజులు అవుతుంది?
నెల పదిహేను రోజులు.
నెల పదిహేను రోజులు. అంటే మీరు నాటిన కాడ నుంచి ఎన్నిసార్లు మీరు పై మందు పిచికా చేశారు?
నాలుగు.
నాలుగు సార్లు. ఏ ఏ మందులు అని ఒకసారి చెప్తే దాన్ని బట్టి.
ఫస్ట్ బైఫోర్స్ కొట్టాము, తర్వాత పెగా సిక్స్, తర్వాత ఒక కానుగ నూనెను అది వేరే ఏదో ఇచ్చారు, తర్వాత రోగరును దానికి ఇగురు మందు.
ఇగురు మందు. అది ఇగురు మందు అంటే బయోనా నార్మల్?
నార్మలే
నార్మలే. ఇప్పటికీ నాలుగు సార్లు స్ప్రే చేశారు. నాలుగు సార్లు ఎన్ని రోజులకు మీరు పిచికా చేశారు? అవి
అంటే మినిమం పది ఎనిమిది అట్లా.
పది ఎనిమిది రోజులు గ్యాప్ ఇచ్చకుండా స్ప్రే చేశారు. దాంతోపాటు మీరు మొదటి నుంచి ఇప్పటి వరకు చివరి దుక్కి వరకు ఎరువుల యాజమాన్యం అంటే ఏ ఎరువులు వాడారు ఇప్పుడు?
ఫస్ట్ వచ్చేసి గ్లోమోర్ ఇరవై ఇరవై, నెక్స్ట్ డిఏపి. ఇప్పుడు అది ఇప్పుడు కూడా డిఏపి కానీ అది వేరే కంపెనీ వాళ్ళదట.
ఇప్పుడు ఎన్ని బస్సులు అన్నాయి ఇప్పుడు చివరి దుక్కలో ఎక్కువగా వేస్తారు రైతులు?
చివరి దిక్కు అంటే ఫస్ట్ ఒక బస్తా గ్లోమర్ ఇరవై వేసిన తర్వాత డిఏపి ఒక బస్తా, ఇప్పుడు ఒక బస్తా డిఏపిను ఒక అర బస్తా యూరియా కలిపి చల్లాను.
ఎకరానికి అంటే ఎకరంన్నర.
ఎకరం పది గుంటలు ఉంటుంది.
మీరు పొటాస్ ఎప్పుడు వస్తారు నా పొటాస్?
ఇప్పుడు వేయాలి కానీ ఇక్కడ ఇప్పుడు అందుబాటులో లేదు. నిన్న వర్షం వచ్చేయడం వల్ల తేలేదు, అది వేయలే, వేస్తా ఇప్పుడు నెక్స్ట్.
అయితే మనం చివరి దుక్కిలో ఎలాంటి ఎరువులు వేసుకుంటే ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది, పంట ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది?
ఉంటుందంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉంటే అన్నీ వేసుకోవచ్చు అబ్బా. ఇప్పుడు అది లేవు కనుక వేయలేదు వేయలేదు ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడే పొటాష్ గిట్ల వేస్తే బాగుంటుంది ఇంకా రిజల్ట్.
బాగుంటుంది. దాంతోపాటు అన్న ఇప్పుడు ఏర్ల వ్యవస్థకు వేరుకుళ్ళి చనిపోవడం, అక్కడ మొక్కలు చనిపోవడం ఇటువంటి సమస్య గమనిస్తూ ఉంటారు. సో దాన్ని నివారణకు మీరు ఎలాంటి మందులు వేస్తారు కింద ఇప్పుడు దుక్కిలో?
ఇప్పుడు ఉంటాయి వేరే దుక్కులలో ఉంటాయి కానీ ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ కనపడలేదు ఎక్కువ. వేరే కాడ ఉన్నాయని చెప్తారు వాళ్ళు, కానీ మన ఇక్కడనైతే పెద్దగా కనపడలేదు.
ఒకవేళ వస్తే మీరు ఏమి వేస్తారు ఎక్కువ?
వేరుకుళ్ళు వేరు వ్యవస్థకు కాపర్ అండ్ ట్రైకోడర్మా విరిడి వాడడం జరుగుతుంది రైతన్నలు, ఈ రైతు చెప్పిన సమాచారం. సో ఇప్పటివరకైతే ఈ తెగులు సమస్య అనేది రాలేదు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇదే బిట్లో మీరు తోడేయడం?
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి ఇదే తోటలో, ఇదే ల్యాండ్లో.
ఇదే ల్యాండ్.
సో ఇప్పటివరకు తెగులు సమస్య తెలియదు, కానీ వైరస్ లాస్ట్ ఇయర్ నల్లి దానివల్ల అయితే పంట మొత్తం పోయింది.
నిరుడు ఒక్క సంవత్సరం అయింది, ఎప్పుడు పోలే.
నిరుడు ఒక సంవత్సరం, నిరుడు ఒక సంవత్సరం అయితే పోయింది
నిరుడు ఒక సంవత్సరం మొత్తంలో ఐదు క్వింటాలు కూడా వెళ్ళలే, అన్ని తాళగాయలు అయిపోయినాయి. ఇక వదిలేసిన తోటే వదిలేసిన ఫస్ట్.
పోయిన సంవత్సరం.
ఎప్పుడైతే పోలే. ఇరవై ఐదు ఇరవై ఐదు క్వింటాలు పైన పడదు, తక్కువ పడదు.
అయితే అన్న ఇప్పుడు మీరు వేసుకున్న ఈ ఎన్ని మొక్కలు ఉండొచ్చు అన్న మొత్తం ఒక ఎకరానికి? ఎకరం పది గుంటలకు
దీని దీంట్లో మొత్తం పదకొండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేలు ఉంది ఇలా.
పన్నెండు వేల మొక్కలు ఉన్నాయి మొత్తం కూడా. దాంతో పాటుగా ఇప్పుడు వైరస్ అటాక్ ఏదైనా ఉందన్న, బొబ్బర కానీ కుచ్చుముడత కానీ
కుచ్చు ముడతాయ ఒక్కసారి వచ్చి పెగసిత్తుని వెళ్ళిపోయింది. బొబ్బ చెట్లు ఒక ఆరు ఆరు సార్లు ఆరు వెళ్ళినాయి అంతే. ఎకరం పేరు మీద ఆరు వెళ్ళినాయి, పీకేసినాయి
పీకేసినవి. సో అది తొలగించుకోవాలి, ఎందుకంటే అవి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది.
అని అందరు అంటారు కాబట్టి తీసేసినాం అది కూడా.
ఇప్పుడు మేము బయో మందు వాడలేదు, అయినా అవి వచ్చినాయి అవి.
అవి వచ్చినాయి అంటే అది చెట్లు అంటే నారు వాళ్ళు నా ఉంటాయి అట కొన్ని అంటారు, మరి వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటారు.
అన్న మీరు ఈ నారు అనేది మీరు పెంచుకున్నారా లేదా తీసుకొచ్చినారా?
పెంచుకున్నది ఇంటి దగ్గర పోసినాం.
ఇంటికి తెచ్చుకున్నది. అయితే అన్న ఇప్పుడు ఇప్పటి వరకు ఈ నెల పదిహేను రోజులకు ఎంతగా పెట్టుబడి పెట్టారు మీరు ఇప్పుడు?
పెట్టుబడి అంటే మూడు మందు బస్తాలు అంటే ఐదు వేలు దాకా అవుతాయి. ప్లస్ ఈ యొక్క రెండు వేల ఐదు వందలు మూడు వేలు మూడు వేలు తొక్కుడు మందులు అయినాయి అంతే. ఇక దీనికి ఏం పెట్టలేదు.
పై మందులు అన్ని అన్నీ కలుపుకొని ఇప్పటి వరకు.
ఇప్పుడు పెడితేనే పెట్టుబడి. ఇన్ని రోజులు చిన్న స్టేజ్ కాబట్టి తక్కువ ఉంటుంది పెట్టుబడి, ఇప్పుడు బాగుంటుంది.
సో యావరేజ్గా మొత్తం అయితే పదివేలు పెట్టుబడి అయింది ఇప్పుడు.
పదివేలు
నెల పదిహేను రోజులకు పదివేల ఈ అడుగు మంది అయితే ఏంది, పై మంది అయితే పదివేలు పెట్టుబడి అయింది, పదివేలు లోపే.
పదివేలు లోపే, పదివేలు కూడా కాలే.
సో మనం మొదటి దశ అంటే నెల ఇరవై రోజులు, నెల ముప్పై. ఇది మనం ఈరోజు రైతుని అడిగి పూర్తి స్థాయిలో సమాచారం కూడా తెలుసుకున్నాము. ఎందుకంటే నెల పదిహేను రోజులకు అధికంగా పెట్టుబడి పెట్టి కూడా రైతన్న నష్టపోకూడదు. సో రైతన్న చెప్పిన విషయం ఏంటంటే ఎకరం పది గుంటలు సాగు చేసి ఇప్పటికీ పదివేలు లోపే పెట్టుబడి కావడం జరిగింది. ఎందుకంటే అధికంగా మందులు పిచికారు చేయడం లేదు ఇక్కడ. ఎందుకంటే ఎక్కువగా మందులు పిచికారు చేసినా ఎక్కువ పెట్టుబడి అవుతుంది కాబట్టి రైతుకు భారం ఎక్కువ అవుతుంది. దశను బట్టి మందు పిచికారు చేయడం కానీ, దశను బట్టి ఎరువుల యాజమాన్యాన్ని సక్రమంగా పాటించినట్లయితే ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. దశను బట్టి పంట అనేది ఆటోమేటిక్గా అదే గ్రోత్ రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు గమనించి పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఎక్కువ కాస్ట్ మందులను పిచికారు చేసి కూడా ఎక్కువగా ప్రయోజనం లేదు కాబట్టి దశను బట్టి మందు సామర్థ్యం పెంచి మందు పిచికారు చేయండి. సో అధికంగా నష్టపోకూడదనే ఉద్దేశంతో ఈరోజు వీడియో కూడా మీకు తెలియజేయడం జరిగింది. సో నెల పదిహేను రోజులకే తోట చాలా ఏపుగా పెరిగి చాలా బాగుందని చెప్పొచ్చు. అంటే సాధారణంగా నేను చూసిన మిరప తోటలు అన్నింటిలో ఈ తోట బాగుంది కాబట్టి ఈరోజు మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు చూపించడం జరిగింది. ఎందుకంటే సాధారణంగా చాలా మిరప తోటలు చూడడం జరిగింది, అవి హెవీ పెట్టుబడి, అదేవిధంగా ఎక్కువ గ్రోత్ మందులు పిచికారు చేసి ఎక్కువ సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ రావడం జరిగింది. కానీ ఇది సాధారణంగా న్యాచురల్ మందులు పిచికారు చేసి గ్రోత్ విషయంలో కానీ పంట దశ కూడా బాగుంది కాబట్టి పం మొత్తం ఆకులు కూడా ఇప్పుడు లైట్గా ముడుతుంది. కానీ మొత్తానికి ఇప్పుడు వారం రోజుల నుంచి అంతర్కృషి దున్నడం వలన కొద్దిగా ముడత అనేది రావడం జరిగింది లైట్గా. దానికి పెద్ద ప్రాబ్లమే లేదు కాబట్టి తోట బాగుంది కాబట్టి ఈరోజు మీకు చూపించడం జరిగింది. సో మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.